ఉన్నాను. ఎలర్ట్గానే ఉన్నాను. వీడికి పోలీసు ఉద్యోగం ఎవడిచ్చాడు? ఏం చెప్పినా నమ్మేస్తున్నాడు. ఈ కంపెనీకి కూడా సీలేస్ ఉందేంటి?
మరి ఎస్పీబీ లోపల ఏం చేస్తున్నారు?
బ్రహ్మాండమైన పాట. ఏంటి పుసుక్కున ఎక్కేశావు విజయ్?
బాబాయ్, సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కానీ ఆఫ్ చేసి పెట్టారు. లోపల డెఫినెట్గా. ఏంటి పంది పిల్ల సౌండ్? ఓయ్, నిన్ను పోలీసు చేసింది ఎవరయ్యా?
నిన్ను నేను పోలీసుని చేశాను కదా.
కౌంటర్కి ఏం తక్కువ లేదు.
Help me.
రాయి మీద ఎక్కి గేటు దుక్కే.
రాయి మీద ఎక్కా. అబ్బా భలే దొరికింది. ఈ పాటికి డిపార్ట్మెంట్ బండిని ఒక పక్కన పార్క్ చేసి సెకండ్ షో నుంచి వచ్చే వాళ్ళని అలాగే టీ పెట్టే వాళ్ళని బెదిరించి ఓ కునుకు తీసి చిల్లయ్యేవాడిని. నాకెందుకు చెప్పు ఈ లాంగ్ జంపులు హై జంపులు. ఇప్పుడు చూడు లోపలికి దూసుకెళ్ళిపోతాను. ఎంతమంది ఆఫీసర్ల దగ్గర ఒంగోలేదు, ఇప్పుడు చూడు ఎలా ఒంగోని దూరి దూసుకొని వెళ్ళిపోతాను. పోరా పో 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 పో.
అన్నా ఒక్క జోకర్ కూడా పడలేదన్నా.
ఏ ఏంద్రా లైట్ ఆన్ ఆఫ్ అవుతుంది? బేగిలి సూర్రా ఎవడొచ్చాడు?
ఏయ్ ఎవరక్కడా?
ఏ బీగాలేస్తుంటే ఎట్టొచ్చాడు రా?
హలో, ఎవరు బాస్ నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు?
ఏ లైట్ మోహనికి కాదు అక్కడే.
ఏకాడుతుంటే ఎగేసుకుని వచ్చి వెనకాల గేట్ మూసినావా లేదా?
హలో బ్రదర్, ఎవరు నువ్వు? అడుగుతుంటే పట్టించుకోవట్లేదు. హలో, అవన్నీ నీకెందుకయ్యా?
ఇలాంటి ట్యాంకులు మొత్తం ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఆగవై, ఎవరు నువ్వు? ఏం కావాలి నీకు?
దొరికితేనే కదా చెప్పేది నీకు. తప్పుకో బాబు.
అను ఏందన్నా నీకే రెస్పెక్ట్ ఇవ్వట్లేదు.
బాబాయ్,
ఏం బాబు నీ సైజుకి బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళిపోయావు. తర్వాత బాబాయ్ రావాలన్న రెస్పాన్సిబిలిటీ కొంచెమైనా ఉందా? ఇప్పుడు చూడు పొట్టెరికిపోయింది.
నీతో ప్రతిసారి పెద్ద నసైపోయిందబ్బా. ఓయ్ వాచ్మ్యాన్, బాబాయ్కి పొట్ట ఇరుక్కుపోయిందంట, వెళ్ళి సరిగ్గా ఓపెన్ చేయి.
వాచ్మెనా?
అక్కడే ఉండి మనిషిని పంపిస్తున్నా.
అనో ఏందన్నా?
ఏంటి
ఏయ్, మేము ఎవరు అనుకుంటున్నావు నువ్వు? మార్కెట్ కాశీగండి లేపేసిందే నేను రా.
బాటిల్ ఫ్యాక్టరీయే?
అన్నా అస్సలు భయపడలేదన్నా.
వద్దు వదిలే
ఎవడిడు?
ఏయ్, నేను ఎంత పెద్ద తోపో తెలుసా నీకు? మార్కెట్ కాశీగండి లేపేసాను చెప్తున్నా.
బాబాయ్. మార్కెట్ కాశీగాడు ఉండేవాడే, ఆడిని లేపేసింది వాల్తేరు శేఖరే కదా.
అవును, అయితే ఏంటంట?
శేఖరే అంట.
ఏ పోలీసురా, అన్ని గేట్లు మూసి.
అందరూ బచ్చాగాళ్ళు బాబాయ్, అబద్ధం చెప్పడం కూడా రావట్లేదు. ట్యూషన్ చెప్పా.
నేను ఇరుక్కొని మోషన్ పోయేలా ఉన్నాను. ఈ టైంలో నీకు ట్యూషన్ అవసరమా?
ఏయ్, సీరియస్గా మాట్లాడుతుంటే సీలేసిన ఫ్యాక్టరీ నడుపుతున్నారంటే హ్యాండ్ పెద్దదే అయి ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మొదలెట్టేశాడ్రా. రే విజయ్, ఆ వాచ్మెన్ని పంపించాక వాళ్ళని తనరా.
అందరూ ఇప్పుడు బిజీగా ఉన్నారు, కాసేపు ఓర్చుకో.
ఒక రౌడీ అబద్ధం చెప్పొచ్చు, రౌడీననే అబద్ధం చెప్పొచ్చారా? పద.
లేదు
I am rest in peace. పోండ్రా.
ఏంట్రా?
మీరు వెతుకుతుంది దీనికోసమే కదా సార్? నన్ను అట్ట చూడమాకండి సార్, నేను ఫ్రెండ్స్ ఆఫ్ పోలీస్ సార్. అది మాత్రమే కాదు సార్, నేను మీ ఫ్యాన్ సార్.
అర్రే, టూ మినిట్స్ ముందే ఫాలో అవడం స్టార్ట్ చేసావు కదా, నోటిఫికేషన్ వచ్చిందిరా గొట్టం.
సార్. మీకు ఏం కావాలో చెప్తే నేనే అందరితో కోఆర్డినేట్ చేసి ఎలా అయినా వెతికి తీసుకొచ్చిస్తాను సార్.
నిజాన్ని వెతుకుతున్నా.
సార్
అయ్యో సార్, ఫిలాసఫీలు మాట్లాడకండి సార్, అంత బుర్రలేదు. ఏం కావాలో ఎగ్జాక్ట్గా చెప్పండి సార్, ఇచ్చేస్తాను సార్.
అవును సార్.
క్లోరిన్ ట్యాంక్ ఎక్కడుందిరా? ఆ అమ్మాయిని ఏం చేశారా?
చెప్పేస్తాను సార్. సార్ ఆ రోజు కాల్ వచ్చింది సార్, గేట్ తీయమన్నారు సార్. ఒక కారు వచ్చింది సార్, ఆ కారులోంచి ఓ నలుగురు దిగారు సార్. ఆ అమ్మాయిని తీసుకుని లోపలికి వచ్చారు సార్. ఆ తర్వాత కూడా వచ్చాడు సార్. అండ్ ఇంతకుముందు నేను ఎప్పుడూ చూడలేదు సార్. వాడే అమ్మాయిని నీళ్ళల్లో ముంచి టార్చర్ చేసి.
What a warrior. నీళ్ళల్లో ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉంది కదా.
ఏమడిగారు రాబడిని?
ఏదో ఫైల్ గురించి అడిగారు సార్.
ఆ సీక్రెట్ ఎంట్రన్స్ నీకెలా తెలుసు? ఆ ఫైల్ గురించి ఎవరు చెప్పారు?
ఇంకేమడిగారా?
సింగ్, ఏదో సింగ్ గురించి అడిగారు సార్.
అన్నా సింగ్ కాదన్నా, సర్దార్.
సర్దార్ గురించి నీకేం తెలుసు?
సర్దార్ని నేను చూడలేదు, కానీ సర్దార్ పేరు వింటే మీరు భయపడుతున్నారని మాత్రం నాకు అర్థమవుతుంది.
సర్దార్ గురించి చెప్పిన తర్వాత ఆ అమ్మాయిని చంపేశారు సార్. ఆ అమ్మాయి వీడియో ఒకటి రిలీజ్ చేసింది సార్.
అందరినీ ఎక్స్పోజ్ చేయాలని ఒక వీడియో రిలీజ్ చేసింది సార్.
పాస్వర్డ్ చెప్పు.
Dollar at R D R.
ఇది సమీర ల్యాప్టాప్, రిస్క్ చేసి తీసుకొచ్చాను, వెంటనే ఇచ్చేసాయి.
పుట్టప్ కేసే కదా, కనపడలేదని చెప్పు. బాబాయ్.
థర్టీ ఫైవ్ రూపీస్ పెట్టుకునే వాటర్ can మీ ఇంట్లో ఉన్నా, బయటకెళ్ళేటప్పుడు ట్వంటీ రూపీస్ పెట్టి వాటర్ బాటిల్ కొని మీ ఫ్యామిలీ మొత్తం తాగినా ఈ వీడియో మీకోసమే. బాటిల్ వాటర్ తాగి మా అబ్బాయికి పెద్ద హెల్త్ ఇష్యూ వచ్చాకే నేను ఈ ప్రాబ్లంని సీరియస్గా తీసుకున్నాను. దీనికి ఇంకో సైడ్ చూసాకే నాకు అర్థమైంది, రేపు మనకి నీళ్లు దొరకడం ఎంత పెద్ద సమస్య నాకు అర్థమైంది. మనం ఊహించని ప్రమాదమే. One India one pipeline. November fifteenth మూడు స్టేట్ సీఎంస్ కలిసి ఇనాగ్రేట్ చేస్తున్న ఈ పథకం ఫ్యూచర్కి ఒక పెద్ద వరమని చాలా అడ్వర్టైజ్మెంట్స్ చూసుంటారు. ఫ్యూచర్ గురించి మనం చెప్పలేం, కానీ పాస్ట్ గురించి నేను చెప్తాను. కోచబంబా, బొలివియాలో గార్డెన్ సిటీ. ఆ ప్రశాంతమైన ఊరికి ఒక కంపెనీ వచ్చింది. అక్కడున్న వాటర్ రిసోర్స్ మొత్తం తన కంట్రోల్లోకి తీసుకుంది. నీటికి వెలకట్టింది, మెల్లిగా రేటు పెంచింది. కొన్ని రోజులు నీటికి నీళ్ళని మనిషికి అందని వస్తువు చేసింది. ఊరంతా ఏర్లు సెలయేర్లు నీళ్లతో ఉన్నా తాగడానికి నీటి చుక్క లేదు జనానికి. చిన్న చిన్న పిల్లలు దాహంతో ఏడ్చారు. జనం తిరగబడ్డారు. నీళ్లు పట్టుకోవడానికి వస్తే కాల్ చేశారు. వాన నీరు పట్టుకుందామని ట్రై చేస్తే దొంగ అని అరెస్ట్ చేశారు. పోరాటాలు, మిలిటరీ ఎమర్జెన్సీ అని జనాన్ని పరిగెత్తించారు. ఇది బొలివియాతో ఆగలేదు. కేప్ టౌన్, అర్జెంటీనా, ఫిలిపైన్స్, అంతెందుకు పాకిస్తాన్ వరకు ఇదే జరిగింది. History will repeat itself. ఇదే మన దేశంలోనూ జరుగుతుంది. వాటర్ని ఒక సోర్స్ గాను రిసోర్స్ గాను చూడకుండా ఒక ప్రోడక్ట్గా దాంతో బిజినెస్ చేయడం అలవాటైపోయింది. దానికి డబ్బులు ఇవ్వడం అలవాటైపోయింది. ఆ అలవాటుని ఒకడు వాడుకుంటాడు, నీటిని కబ్జా చేస్తాడు, డెలివరీ చేయకుండా నిల్వ చేస్తాడు, డిమాండ్ క్రియేట్ చేస్తాడు, రేటు పెంచేస్తాడు, మన నీళ్ల కోసం అడుక్కునేలా చేస్తాడు. ఈ రాతోడు అతని ఓయాసిస్ జస్ట్ వాటర్ కంపెనీ కాదు, మాఫియా, వాటర్ మాఫియా. ఈ పథకాన్ని ఎదిరించి చాలా చోట్ల చాలా మంది పోరాడుతున్నాం, కానీ ఆ రాతోడు ముందు మేమంతా నథింగ్. వీళ్ళని ఆపడానికి ఎవరికైనా ఏవైనా ఒక్క దారున్నా చెప్పండి. నేను ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నాను.
హిమికి సార్కాయిడోసిస్ అనే ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉంది.
భూమి మీద చల్లడానికి కూడా నీళ్లే ఉండవు.
ఈ వాటర్లో బీపీఏ అనే డేంజరస్ పాయిజన్ ఉంది. It's non traceable.
వంటకి వాడే నీళ్లు పది రూపాయలు.
ఇది ఎంత పెద్ద పబ్లిక్ హెల్త్ డిజాస్టర్.
అరవై రూపాయలకి ఆర్డర్ చేసి అరవై వేలు అమ్ముతుంది.
డబ్బులే ఉండమంటున్నాను బాబా.
ఆగండి ఆగండి, తీసుకో. అక్కా ఇదొద్దు.
ఏరా?
నీళ్ళని కాచుకొని తాగు.
కాచుకోనా?
చెప్పు శాలిని.
విజయ్, అర్జెంట్, వెంటనే బయలుదేరి సమీరా వాళ్ళ ఇంటికి రా.
రెస్ట్రిక్టెడ్ సైట్లో నువ్వేం చేస్తున్నావు?
సమీరా ఇవేవి చేసి ఉండదని ప్రూవ్ చేయడానికే ఇక్కడికి వచ్చాను. కానీ ఇవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది చేసిందంతా తనే అని. ఇది చూడు, Andhra University nineteen seventy four blueprint. రా record room secret entrance గురించి తనకెలా తెలుసు? తనకు ఆ కీ ఎవరిచ్చుంటారు? పోలీస్ జామర్స్ ఆన్ చేసినప్పుడు సరిగ్గా ఆ టైంలో లోపలికి వెళ్ళాలని తనకి ఎవరో చెప్పారు విజయ్. ఆ టైంలోనే తను వెళ్ళి డాక్యుమెంట్స్ దొంగిలించింది. ఇది చేసింది తను మాత్రమే కాదు, దీని వెనకాల ఇంకా ఎవరో ఉన్నారు.
Mission failed. Sameera చచ్చిపోయింది.
విక్టర్, సమీరా చచ్చిపోయిందంతే. రెడ్ లెటర్ ఇంకా బయటే ఉంది. అది సిబిఐకో రాకో రాతోడు చేతికో ఇంకా వెళ్ళలేదు.
సమీరా తనకి ఇది ప్రమాదం అని తెలిసే చేసింది. అయినా ఎవరి కోసం, దేనికోసం ఇంత రిస్క్ తీసుకోవాలి?
సర్దార్,
మనం ఎలాగైనా ఆ రెడ్ లెటర్ని సర్దార్కి అందజేయాలి.
సర్దార్ ఎక్కడున్నాడు?
సమీరా బిలాంగింగ్స్ని నాకు ఇవాళ మార్నింగే తెచ్చిచ్చారు. ఇవి చూడు, ఎన్ని ట్రైన్ టికెట్స్. కానీ నాకు తెలిసి తను ఎక్కడికి ట్రావెల్ చేయలేదు విజయ్.
ట్రావెల్ చేయలేదు. స్టేషన్లో ఎవరినో మీట్ అవడానికి వెళ్ళారు.
కోర్టు బయట ఎవరో ఒకతను వీల్ చైర్లో వచ్చి తనకు ఒక టికెట్ ఇచ్చారు. అది నేను చూశాను.
ఇవన్నీ మీట్ అవడం కోసం టైం అండ్ ప్లేస్ అనుకుంటా.
ఇది చూడు, రేపు మార్నింగ్ ఫోర్ థర్టీ కూడా ఒక టికెట్ ఉంది విజయ్.
సమీరా ఎవరినో మీట్ అవ్వాలనుకుంది. వాడిని పట్టుకుంటే సర్దార్ని పట్టుకోవచ్చు.
రేపు రైల్వే స్టేషన్కి నువ్వు వస్తున్నావు పొద్దున్నే నాలుగున్నరకి.
టైం ఎంత?
Two thirty.
వెళ్దాం పద.
ఏదో కోడ్ రెడ్ రెడ్ లెటర్ అని కథలు కథలుగా చెప్తున్నారు.
ఒక హ్యాంపర్ని ప్యాక్ చేయమన్నారు sir.
Twenty nine bar six sir.
Santa Claus తాతకి ఒక లెటర్ పోస్ట్ చేద్దామంది.
సర్దార్ ఎక్కడున్నాడు?
Bangladesh, Chittagong central prison.
Bangladesh?
ఏది ఆ ఫోర్ట్ ప్రశ్న? న్యూస్లో రైడ్స్ జరుగుతుందని చెప్తున్నారే అక్కడ.
ఎగ్జాక్ట్లీ.
ముప్పై రెండేళ్లుగా ఒక్కో జైలుకి అతన్ని మార్చి మార్చి ఇప్పుడు చిట్టగాంగ్ ప్రిజన్లో ఉంచారు.
Come in, come in. Right alert in D block. Welcome C S C. Emergency. Come in right now.
Situation is out of control.
Step back, step back. Emergency lockdown.
Okay sir.
We need backup right now. Bombs ఉన్నాయా? ఏ వన్ ఫోర్ జీరో ఎయిట్ కి ఉందా?
ఉంది సార్.
వన్ ఫోర్ జీరో ఎయిట్ లో ఉన్న వ్యక్తి ఎవరు?
ముప్పై రెండేళ్లుగా జైల్లోనే ఉండి తుప్పు పట్టిపోయింటాడు. ఇప్పుడు వాడేం చేయగలడు?
వాడు కనిపిస్తే వీళ్ళందరూ భయపడతారు.
ये వింది కరేకి హమారీ డీల్ కర్బో. సిగ్గు లేదా మీకు ఒక ఖైదీని హెల్ప్ అడగడానికి? We are uniformed officers. Form a line, form a line, form a line, form a line.
Sardar, నువ్వు సృష్టించిన ఏజెంట్ విక్టర్. నువ్వు అనుకుంటున్నట్టు అతను తుప్పట్టిన తుపాకీయో తూటానో కత్తో కాదు, అతను ఒక అణు ఆయుధం. అతను ఒక డేంజరస్ న్యూక్లియర్ వార్ హెడ్.
ఎవరితను?
ఇతనే ఆ అన్నోన్ మేడం. ముప్పై రెండు ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నాడు. తన అసలు పేరు తెలీదు.
ముప్పై ఏళ్లుగా ఇక్కడే ఉన్నాడని చెప్తున్నారు, ఎవరో ఏంటో కనుక్కోలేకపోయారా?
కుదరలేదు మేడం. ఈ వ్యక్తికి ఎనిమిది పాస్పోర్ట్స్ ఉన్నాయి, ఇరవై నాలుగు లాంగ్వేజెస్ మాట్లాడతాడు. ఆయన్ని సిక్స్ హండ్రెడ్ టైమ్స్ ఇంట్రోగేట్ చేశాం. ప్రతిసారి ఒక్కో లాంగ్వేజ్, ఒక్కో కథ. మషిన్ అవన్నీ నిజమనే చెప్పింది.
ఒక స్టార్తో ఈ డోర్ తీయగలిగారు అంటే ఈయన తలుచుకుంటే ఎప్పుడో తప్పించుకొని పారిపోయి ఉండొచ్చుగా.
సర్దారున్నది కారాగారంలో కాదు, ధ్యానంలో.
ఎందుకు ఇన్ని రోజులు ఇక్కడే ఉండాలి? దేనికోసమైనా వెయిట్ చేస్తున్నారా?
సర్దార్ బయటికి రావాలంటే తన తపస్సుని భగ్నం చేస్తే చాలు. రెడ్ లెటర్ అతని చేతికి అందితే చాలు.
ఈ రాజు ఎవరో తెలుసా? తెలీదు సార్. Is my ancestor, మా తాత. ఇప్పుడు ఇతను ఎవరో కూడా ఎవరికి తెలీదు. కారణం ఏంటో తెలుసా? ఇతను పవర్ నేలలో ఉందని నమ్మాడు. పవర్ నేలలో కాదురా, నీటిలో ఉంది. One who controls water controls the world. ఇది నిన్న పుట్టిన ప్రాజెక్ట్ కాదురా, యాభై ఏళ్లకి వేసుకున్న పథకం. I'm at the cusp of making history. ఈ ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగకూడదు. ముప్పై రెండేళ్లుగా కనిపించకుండా పోయిన సర్దార్ అనే కోడ్ నేమ్ ఇప్పుడెందుకు బయటకు వచ్చింది? దానికి కారణం ఎవరు? ఒక బొద్దింక బయట తిరుగుతోంది.
వెతికి పట్టుకుని నలిపేసి డౌన్ this up.
నాకు తెలిసి అతని ప్లాట్ఫామ్స్ మీదే ఉండాలి. నువ్వు ఇక్కడే ఉండు, నేను పైనుంచి వాచ్.
సార్, సార్, హలో విజయ్, ఇటు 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 సార్.
వీర్రాజ్ అన్న, ఈ సిమ్ కార్డ్స్ అన్ని చివరిగా ఎక్కడ యాక్టివేట్ అయ్యాయో లొకేషన్ చూసి చెప్తారా?
సార్. Right sir.
Okay okay
Thanks అన్న.
విజయ్, ఆ వ్యక్తికి చెందిన Aadhaar card, voter I D, PAN card మొత్తం అన్నీ ఫేకే. Is a complete ghost.